మారిన అనిల్ వాళ్ళ అమ్మా నాన్నరా ఈ టైపులో అన్నప్పుడు వాళ్ళ విలువ తగ్గింది ఈవిడ మూలంగా.
హ్మ్. అదే. అంతే. అవును. అవును. అవును.
అంటే పుట్టింటి ఈవిడ అత్తింటికి ఈవిడ వల్ల ఏ ప్రయోజనం రాలే.
హ్మ్.
ఇప్పటిదాకా రాజశేఖర రెడ్డి బిడ్డ అనే విలువ విపరీతంగా ఉండేది.
హ్మ్.
నాకు తెలిసి ఇవాళ ఉన్నోళ్లలో వందకి ఎనభై ఐదు శాతం మంది, అందరూ అనను, ఎనభై ఐదు శాతం మంది ఈవిడిని ద్వేషిస్తున్నారు, రాజశేఖర రెడ్డినే కుటుంబాన్ని అభిమానించేవాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పదిహేను శాతం ఈవిడికి కూడా మద్దతుకు ఉండొచ్చు, వాళ్ళకు కూడా jagan మీద కోపం ఉన్నోళ్ళు ఓ పది పదిహేను శాతం ఏమన్నా ఉంటే ఉండొచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది నేను అనుకోవడం ఐదు అనుకుంటా, పోనీ పది ఇంకో పది ఎక్స్ట్రా వేద్దాం.
హ్మ్.
పదిహేను శాతం మంది ఈవిడ దాన్ని చూసి చూడనట్టు ఉండొచ్చు, లేకపోతే మద్దతుగా ఉండొచ్చు. నేను ఎనభై ఐదు శాతం మంది మాత్రం ద్వేషిస్తున్నారు ఈవిడ వలన రాజశేఖర రెడ్డి పరువు పోతుంది, అంతే కదా.
హ్మ్. హ్మ్. అవును. అవును.
రాజశేఖర రెడ్డి పరువు తీస్తుంది ఈవిడ.
హ్మ్.
కుటుంబంలో రాజశేఖర రెడ్డి బతికుండగా లేవా సమస్యలు?
హ్మ్.
ఏమి ఇదే వివేకానంద రెడ్డి టికెట్ jagan కి ఇవ్వటం, jagan కి సోనియా గాంధీ టికెట్ ఇవ్వకపోవడం, మళ్ళీ వివేకానంద రెడ్డి పోటీ చేయాల్సి రావడం, అంత జరిగినా కూడా అప్పుడు ఆ విభేదాలు ఏం బయటికి రాలేదుగా.
హ్మ్. అవును. లేదు. అందుకే కదా మొన్న ఆయన మాట్లాడింది. అప్పుడు వివేకానంద రెడ్డి ద్వారా కుటుంబాన్ని చేర్చాలని చూసింది కాంగ్రెస్. ఇప్పుడు కూడా షర్మిల ద్వారా చేల్చాలని చూస్తుందనేది ఆయన అన్నదే అందుకే. అదే ఈమె తప్పు పడుతుంది.
అదే
లేదు నువ్వు చేసుకున్నదే జగనన్న గారు చేసుకున్నదే ఈ చీలిక కారణం అని.
అంటే నేను అనుకోవడం అది కాంగ్రెస్ అధిష్టానానికి కూడా అంత ఇది ఆలోచన ఉంటుందని నేను అనుకోను.
హ్మ్.
వాళ్ళు ఏదో ఇక్కడ కుటుంబాన్ని గెలిస్తే ఏమొస్తుంది, కాంగ్రెస్ అధిష్టానం లెక్క ఎట్టుంటుంది అంటే వాళ్ళకి ఆధిపత్యం కావాలంతే.
హ్మ్.
ఆ రోజున jagan ఆధిపత్యాన్ని ధిక్కరించాడు కాబట్టి ఎదురు తిరిగింది కాంగ్రెస్, తొక్కాలనుకుంది అంతే.
కాపోతే వ వచ్చిన అవకాశాన్ని వాడుకో హ్మ్. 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 హ్మ్.